Hi, welcome to T F C News. భారత ప్రధాని నరేంద్ర మోడీకి తల్లంటే ఎంత ప్రేమో అందరికీ తెలిసిందే. ఆయన ఆరు నెలలకో ఏడాదికో ఒకసారి తన తల్లిని చూసుకోవడానికి వెళ్ళడం, లేదంటే తన పుట్టినరోజునో మరో సందర్భంలోనో ఆమె వద్దకు వెళ్ళడమో, ఆమెను తన దగ్గరికి తెచ్చుకోవడమో చేస్తుంటారు. దేశానికి అంకితమైన మోడీ లాంటి నేతకు నిత్యం తల్లిని గుర్తుంచుకోవడం సాధ్యం కాదు. తన జీవితాన్ని దేశానికి పణంగా పెట్టేసిన నేపథ్యంలో ఆయనకు తల్లి చటుక్కున గుర్తుకు వచ్చేలా చేశాయి ప్రతిపక్షాలు. తనపై కత్తి దూసే ప్రత్యర్థులపై భావోద్వేగ కత్తిని దూయడం మోడీకి అలవాటే. ఎప్పటికప్పుడు తాను వాడే కత్తుల్ని అవసరానికి తగ్గట్టుగా మార్చేయడంలో మోడీ మొనగాడన్న విషయం అదే పనిగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ సమయంలో ఎలాంటి అస్త్రాలు ఉపయోగించాలో బాగా తెలిసిన మోడీ ఇప్పుడు తల్లి సెంటిమెంట్తో విపక్షాలపై విరుచుకుపడ్డాడు. వెనుకబడిన కులాల వారు ఉన్నత స్థానాలకు చేరుకోవడాన్ని జీర్ణించుకోలేని ప్రత్యర్థులు తనపై తీవ్ర వ్యతిరేకత పెంచుకుంటున్నారని, ఆ వ్యతిరేకత హింసాత్మకంగా మారుతుందని తీవ్ర ఆరోపణలు చేశారు. పేద తల్లి కుమారుడు ప్రధాని కావడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారని, ఓబీసీ వర్గానికి చెందిన తనను ఆమోదించలేకపోతున్నట్లు ఆయన వ్యాఖ్యానించారు. వెనుకబడిన కులాల్లో పుట్టిన వారు కూడా ఉన్నత స్థానాలకు చేరుకోగలరన్న విషయాన్ని వారు ఆమోదించలేకపోతున్నారని తెలిపారు. బీజేపీకి పెరుగుతున్న బలాన్ని ప్రత్యర్థులు జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పిన మోడీ తన వైఫల్యాలను కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. తనపై ప్రత్యర్థులు దాడి చేసిన ప్రతిసారి తన పేద నేపథ్యాన్ని, తాను టీ అమ్మిన వైనాన్ని చెప్పుకునే మోడీ విభజన కారణంగా దారుణమైన ఆర్థిక ఇబ్బందుల్లో పడిన ఏపీకి ఎందుకు సాయం చేయడానికి నిరాకరిస్తున్నారు? సాయం చేయగలిగే స్థానంలో ఉండి చట్టబద్ధంగా ఇవ్వాల్సిన హోదా విషయంలో మీనమేషాలు ఎందుకు లెక్క పెడుతున్నట్లు? ఒక పేదవాడికి మరో పేదవాడి కష్టం, వాడి ఇబ్బంది తెలుస్తుందంటారు. మరి పేద నేపథ్యం నుంచి వచ్చిన మోడీకి తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో తల్లడిల్లుతున్న ఏపీ ఎందుకు పట్టడం లేదు అంటూ మోడీపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం TFC News సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.